హలో అండి, నమస్తే. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా గోరింటాకు కావాలనుకుంటే ఇలా ఈజీగా రెడీ చేసుకోండి. ఫంక్షన్లకి, పార్టీ వేర్లకి, ఏదైనా కాంపిటీషన్లకి వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు గోరింటాకు కావాలంటే ఇన్స్టెంట్గా మనము గోరింటాకు అయితే ఇలా రెడీ చేసుకోవచ్చు. ఆకు తెచ్చి రుబ్బే టైం లేకపోయినప్పుడు ఇలా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. నిమ్మకాయని కట్ చేసుకొని కట్ చేసుకొని గింజలు తీసే తీసేసుకొని పిండేసుకోవాలి చిన్న ప్లేట్లో. దీంట్లో కొంచెం వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వంట సోడా వేసుకొని కొంచెం కుంకుమ వేసుకోవాలి. కుంకుమ మీకు మెరూన్ కలర్లో కావాలనుకుంటే మెరూన్ కలర్ కుంకుమ వేసుకోండి. సింధూరం కలర్ కావాలంటే సింధూర కుంకుమ వేసుకొని దీన్ని కలిపేసుకోవాలి. చూడండి, ఇలా పొంగులా వస్తుంది. దీన్ని కలిపేసుకోవాలి మొత్తం. చాలా ఈజీ. అప్పటికప్పుడు కావాలనుకుంటే ఇలా రెడీ చేసుకుంటే మనకి కుంకుమ అనేది తొందరగా రెడీ అయిపోతుంది. ఈజీగా చేసేసుకోవచ్చు. ఇందులో కొంచెం పంచదార వేసుకోవాలి. పంచదార వేస్తే గోరింటాకు ఎర్రగా పండుతుంది. అందుకనే మనం కోను ఏదైనా పెట్టుకున్నప్పుడు గోరింటాకు పెట్టుకున్నా కానీ నిమ్మకాయను పంచదార కలిపేసి వాటర్లో కలిపి మనం చేతి మీద ఇలా అద్దుకుంటాం కదా గోరింటాకు ఎర్రగా పండడానికి కోసం. ఇలా కూడా చేస్తే గో ఇది ఎర్రగా పండుతుంది. మొత్తము కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు, కనీసం రెండు మూడు నిమిషాలు లేకుంటే ఒక ఐదు నిమిషాలు అయితే సైడ్కి పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాలు అయితే అయిపోయింది. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. అంటే అన్నీ కలిసి నానతాయి అనేసి మనం ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. వెంట వెంట అయితే మనము కడిగేసుకున్న తర్వాత కలర్ పోతుంది. అందుకని ఒక ఐదు నిమిషాలు ఇందులో ఇలా మొత్తం మసాజ్ ఇలా కలుపుకొని పక్కకు పెట్టేసుకున్నామంటే మొత్తం నాని అది మనకి గోరింటాకు అయితే కొంచెం కలర్ పోకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని చేతికి పెట్టేసుకోవాలి. ఇలా మన ఇష్టం, మనకి ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా ఇలా పెట్టేసుకోవాలి. చాలా ఈజీగా గోరింటాకు రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని చెక్ చేయండి. వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే కొడితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఇంట్లో వచ్చిన తర్వాత ఎలా పండింది అనేది అయితే కామెంట్ చేయండి. చాలా వీడియోస్ పెట్టాను గోరింటాకు అప్పటికప్పుడు పండిపోయే పండేవి. మళ్ళీ గోరింటాకు ఎలా అయితే తొందరగా పండుతుంది, ఎర్రగా పండుతుంది అనేసి ఆ వీడియోస్ అయితే చాలా పెట్టానండి. కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి videos. Sri rama all in one ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి. మీకు ఏ వీడియో కావాలన్నా దొరుకుతుంది. నేను అన్ని విధాలుగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను. ఈజీగా అప్పటికప్పుడు గోరింటాకు లేదు అనుకోకుండా ఇలా మనం ఇంట్లో రెడీ చేసుకోవచ్చు.
ఎంత సింపుల్గా ఎంత ఈజీగా అయిపోతుందో చూడండి. ఇది కుంకుమ వేసాను కాబట్టి మెరూన్ కలర్లో మంచిగా ఉంది. మీకు ఇంకా రెడ్గా కావాలనుకుంటే సింధూరం వేసుకోవచ్చు. ఇలా చెయ్యి మొత్తము మనకు నచ్చిన డిజైన్ అయితే పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని వేలకు పెట్టేసుకున్న తర్వాత మనకి ఏదైనా డిజైన్ కావాలి అనుకునేటప్పుడు ఇలాంటివి చూడండి. చెయ్యి అయితే ఇప్పుడే రెడ్గా అయితే అయింది చూడండి. ఈ డిజైన్ ఏదైనా కావాలి అనుకుంటే మనము ఇలా ఈజీగా కూడా వేసుకోవచ్చు. కుంచుతో చుక్కలు కూడా పెట్టుకోవచ్చు, లేకుంటే ఏదైనా కోన్లా డిజైన్ కూడా వేసుకోవచ్చు. అంటే చేతికి అంటకుండా ఇలా ఈ నెయిల్ పాలిష్ అయిపోయిన తర్వాత వేస్ట్గా పడేస్తాం కదా, ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం మనకు నచ్చిన విధంగా పెట్టేసుకోవచ్చు. ఇలా అయితే పెట్టేసుకోవచ్చు. నేను లెఫ్ట్ హ్యాండ్తో వేసాను కాబట్టి అంతగా నాకు ఇది కుంచుతో అయితే వేయలేకపోయాను. రైట్ హ్యాండ్తో వేసుకున్నామంటే నీట్గా వస్తుంది వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా వేసుకోవచ్చు. ఇలా చుక్కలు పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. అప్పటికప్పుడు కావాలనుకుంటే మనకు ఒక నిమ్మకాయ ఉంటే చాలు. అన్నీ ఇంట్లో ఉన్నవే, మనం బయట కావాలి తేవాలి అనేది ఏం లేదు. ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, కొన్ని కొన్ని వీడియోలు చాలా సక్సెస్ అయ్యాయి, తప్పకుండా చూడండి. అన్ని వీడియోస్ పెడుతుంటాను నేను. ఇలా అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇది కొంచెం డ్రై అయిన తర్వాత కడిగేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తము ఆరిపోయింది, అంటే కొంచెం పచ్చిగుంది. ఇది మొత్తం ఇలా డ్రై అయిన తర్వాత అయితే కడిగేసుకోవాలి. చూడండి, ఇలా డ్రై అయిన తర్వాత కడిగేసుకున్నామంటే గోరింటాకు పండుతుంది. మొత్తము ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇలా డ్రై అయిన తర్వాత ఇదంతా ఇలా డ్రై అయిన తర్వాత అయితే కడిగేసుకోవాలి. మనకి గోరింటాకు అయితే మంచిగా ఎర్రగా పండుతుంది. చూసారు కదా, ఈజీగా చేసుకునే విధానం గోరింటాకు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనము గోరింటాకు ఇలా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా పండిందా లేదనేది అయితే కామెంట్ చేయండి. గోరింటాకు కలర్ బట్టి ఉంటుంది, కుంకుమ కలర్ బట్టి మనకు చేయి పంట విధానం అనేది ఉంటుంది. మనం ఏ కలరు కుంకుమ కలుపుకుంటే ఆ కలర్లో అయితే గోరింటాకు ఎర్రగా పండుతుంది. ఇప్పుడు ఇది కడిగేసుకుందాం.
చూసారు కదా, అప్పటికప్పుడు గోరింటాకు అయితే పండించుకోవచ్చు. ఈ విధంగా అయితే గోరింట కడిగేసుకున్నాక వస్తుంది. ఇది మంచిగా నీట్గా పెట్టేసుకుంటే చూడండి, చందమామ అవి అయితే ఎక్కువసేపు పెట్టి ఉంచినా కాబట్టి ఎర్రగా పండింది. ఈ చుక్కలు అనేవి కొంచెం తక్కువలో పండింది. ఎక్కువసేపు మొత్తం డ్రై అయినంత వరకు ఉంచితే మంచిగా పండుతుంది. Okay, thanks for watching.